Welcome to K L nine news. Alluri జిల్లా చింతపల్లి మండలం సాయినగర్ వీధిలో గత కొన్ని నెలలుగా త్రాగునీటితో సమస్యతో బాధపడుతున్నామని Cpm ఆధ్వర్యంలో సాయినగర్ ప్రజలు ఖాళీ బిందెలతో ర్యాలీ చేసి ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు.
సార్ మువ్వల కుమార్ నా పేరు. సాయినగర వీధి, సాయినగర వీధిలోని వీధి వీధిలో కొల వేసారు సార్. కొల వేసిన తర్వాత ఆ కొల నీళ్ళు ఒక్కరోజు రావట్లేదు సార్. రాకుండా ఈ పది రోజులు ఇరవై రోజులు అయిపోతుంది సార్. అప్పుడు దాకా నీళ్ళు లేకుండా మాకు తాగడానికి నీళ్ళు లేవు, తినడానికి తిండి లేకుండా అలా ఉండిపోతున్నాం సార్. ఇప్పుడు నీళ్ళు లేకుండా తిండి ఉన్నా సార్ ఏం చేస్తాం సార్? కూలికైతే వెళ్తాం, బియ్యం అయితే తెచ్చుకుంటాం, కూరగాయలు తెచ్చుకుంటాం. కానీ నీళ్ళు లేకుండా, మంచి నీళ్ళు లేకుండా మేము ఎలా తింటాం సార్? మంచినీళ్ళు ఉంటేనే కదా వండుకుంటాం సార్ మేము. మంచినీళ్ళు లేకుండా వండుకోలేము కదా. ఆ పరిస్థితి ఉంది మాకు. అలాంటి పరిస్థితి మాది ఇలా ఉంది అనమాట.
మీరు ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు? ఎప్పటి నుంచి?
మాకు ఒక పది రోజులు అవుతుంది సార్ నీళ్ళు రాకుండా. పది రోజులకి నీళ్ళు లేవు సార్ మాకు. నీళ్ళు లేకుండా లేకున్నాం సార్ మేము. ఇన్ని బాధలు పడుతున్నాము, ఇన్ని తంటలు పడుతున్నాం అనమాట. మా పరిస్థితి ఇలాగ ఉంది సార్.
పోనీ రోజుకు ఒక ట్యాంక్ పంపించిన ఒక వీధికి ఒక ట్యాంక్ అంతే.
ఇదే సార్.
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
ఏంటండి మాకు నీళ్లు కూడా రావు, ట్యాంకుల్లో లేవు నీళ్లు, ఇల్లులు సరిగా లేవు, పూరి గుడిసెల్లో ఉంటున్నాం మేము. అలాంటి రోడ్డు లేదు, ఒక రేషన్ కార్డులు ఇవ్వరు, ఏ ఉపాధి పనులు కార్డులు ఇవ్వరు, ఏమి ఇవ్వరు మాకు. అలాగ ఉంటున్నాం.
కాదమ్మా, ఇంటిని కొల చేశారు కదా అక్కడ సాయినగర్ వీధిలోని.
సాయిబాబా అంటే సాయిబాబా గుడి టెంపుల్ నుంచి ఇలాగ మేము మామూలుగా తవ్వాము. అదే అక్కడ నుంచి ఆటోలు వెళ్తున్నాయి, పెద్ద పెద్ద లారీలు ఇల్లులు కడుతున్నారు కదా వాళ్ళు, గవర్నమెంట్ ఇల్లు ఒకరికి వచ్చింది. అక్కడ నుంచి మెట్లు ఇసుక అన్ని వెళ్తున్నాయి. టాటర్ ఎందుకు ఎక్కదండి? ఎందుకు ఎక్కదు టాటరు? ఎక్కుతుంది.
మీకు వేసే వీధి కొలాలు పనిచేయట్లేదా?
మాకు కొల్లయ్యే లేదు, ఆ వీధికి కొల్లయ్యే లేదు, మాకు కొల్లయ్యే ఇవ్వలేదు మాకు.
ఉం.
రోజు రెండు రోజులకు ఒక ట్యాంక్ వచ్చినా పట్టకుండా మా వీధికి సరిపోతాయి. ఎన్ని ఇల్లులు ఉంటాయి? ఇరవై ఇల్లులు ఉంటాయి మాకు.
సరే.
చింతపల్లి మేజర్ పంచాయతీ అయినటువంటి మండల కేంద్రంలో ఉన్నటువంటి సాయినగర్ కాలనీ ఏదైతే ఉందో అక్కడ మేజర్ ఇష్యూ ఈ మంచినీటి సమస్య ఉంది. ఈ సమస్య పైన నెలల తరబడి ఈరోజు అధికారులకు వినతులు ఇస్తున్నా కానీ విన్నవిస్తున్నా కానీ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు చొరవ తీసుకునేటటువంటి పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఈరోజు ఆ సమస్య మీద కూడా ఈరోజు ఇక్కడ మండల ఆఫీసులో ధర్నా అనేది కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ మంచినీరు, రోడ్డు, కరెంటు వంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అది ప్రజలకి వచ్చేటటువంటి ప్రాథమిక హక్కు, ప్రాథమిక బాధ్యత ప్రభుత్వానికి, అధికారులకు కూడా ఉండాలి. కాబట్టి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ సాయినగర్ కాలనీలో నివసిస్తున్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో అక్కడ తీవ్రమైనటువంటి నీటి సమస్య ఉంది. కాబట్టి ఈ నీటి సమస్యను ఎలా తీర్చాలి అన్న ఉద్దేశంతో స్థానిక అధికారులు పనిచేయాలి. అదే కాకుండా దానికి సంబంధించి పది లక్షల రూపాయలు గ్రాంట్ వచ్చిందనేసి చెప్తా ఉన్నారు. ఆ పది లక్షల రూపాయలు వెంటనే ఖర్చు పెట్టి నీటి సమస్య పరిష్కారం చేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని మేము Cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ట్యాంకర్ ద్వారా ప్రతి నిత్యం వాళ్ళు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి నీరు అందేలాగా చర్యలు చేపట్టాలి. లేదంటే లేని పక్షంలో రేపటి నుంచి ఇక్కడ మండల ఆఫీసులోనే ధర్నా కూర్చొని అన్నీ కూడా టెంట్ వేసి కూర్చునేటటువంటి పరిస్థితి రాబోతోంది. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి నీరు అనేది, తాగునీరు అనేది చాలా అవసరం. కాబట్టి పంచాయతీ అధికారులు ఆ విధంగా చొరవ తీసుకొని పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
మేరీ, సాయినగర్ వీధి, బాయ్స్ హాస్టల్ బ్యాక్ సైడ్ మాది. అక్కడ బోర్ కూడా వేశారు. ఆ బోర్ వాటర్ అయితే అసలు రానే రాదు. అసలు ఎప్పుడు వెళ్ళి కొట్టినా ఒక బిందెకి మించి రాదు. అలాంటప్పుడు మేము ఎలా బ్రతుకుతాము? ముందు రోడ్లకి అయితే వస్తారండి, ప్రతి వాళ్ళు వస్తారు, వేస్తారు. ఆ వేయండమ్మా అని అవసరానికి అందరూ వచ్చి పంపుతారు. కానీ మామూలుగా అయితే నీళ్ళ సమస్య పట్టించుకోరు, ఏ సమస్య పట్టించుకోరు. చింతపల్లిలో సాయినగర్ వీధి అంటేనే ఎవరు పట్టించుకోరు. మాకు ఇల్లు ఇల్లు అనేది రేషన్ కార్డులు అనేవి కూడా రాలేదు ఇప్పుడు వచ్చి. ఏ ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా మాకు అది ఇప్పటికి రాలేదు. ఆ ఓట్లకైతే పొలం అని వస్తారండి, మాకు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు, ఇప్పుడు దాకా లేదు మాకు అసలు.
మీరు చెప్పారమ్మా పంచాయతీ అధికారులు కానీ ఎం, పంచాయతీ.
ప్రతి దానికి చెప్తూనే ఉన్నామండి, ప్రతిసారి వస్తూనే ఉన్నాం. ఎన్నిసార్లు రావాలి మేము సార్ చెప్పండి? వస్తూనే ఉన్నాం మేము. పనులు మానుకొని మా కూలికి వెళ్తే కుండారుతుందండి, లేకపోతే లేదు. రోజు కూలికి వెళ్ళాలి, బియ్యం తెచ్చుకుంటాము, నీళ్ళు లేకపోతే ఎలా తింటాం చెప్పండి వండుకొని.
నశించాలి. గిరిజనుల సమస్యలపై స్థానిక అధికారుల మొండి వైఖరి నశించాలి. గిరిజనుల సమస్యలపై స్థానిక అధికారుల మొండి వైఖరి నశించాలి. స్థానిక సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి. స్థానిక గిరిజనుల సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి.